దేవుని మాట విన్నట్టే ఏమి విన్నట్టు? మనము క్రైస్తవులం కదా, బొట్టు పెట్టకూడదట. మనము క్రైస్తవులము కదా, విగ్రహారాధన చేయకూడదట. మనము క్రైస్తవులం కదా, రాఖీ కట్టచ్చా? మనము క్రైస్తవులు కదా, ముగ్గు వెడి వేయచ్చా? మనము క్రైస్తవులం కదా, నల్ల బట్టలు ధరించచ్చా? మనము క్రైస్తవులము కదా, మొక్కిని తినచ్చా? మనం క్రైస్తవులం కదా, విగ్రహారాధికుల దగ్గరికి వెళ్ళొచ్చా? మనము సినిమాలు చూడొచ్చా? సిగరెట్ తాగచ్చా? మనము దేవుణ్ణి నమ్ముకున్నాము కాబట్టి ఇవన్నీ చేయకూడదు కదా అంటాం. ప్రియులారా, వీటి మీద ఉన్నంత మనస్సు వాక్యము మీద ఉండదు. కట్టుకోవాలనే మనస్సు ఉండదు. మనము దేవుణ్ణి నమ్ముకున్నాము కదా, ఇలా చేయకూడదు అంటాం. అంటే నీకు నచ్చినవన్నిటిని నీవు చేయకుండా మానుతావు. ఇది చేయొద్దు అని అంటే అవు రైట్, అది చేయొద్దు అంటావు. కానీ దేవుడు చెప్పిన మాటకు మాత్రము తలవంచం. దేవుడు ఏం చెప్తున్నాడో దాని మీద మనస్సు ఉండదు. ఏమి తెలియజేస్తున్నాడో దాని మీద మనసు పెట్టం. నా మాటలు వినిన ఎడల నేను మీకు దేవుడనయ్యుందును అన్నాడు. మాటలు వినకపోతే అర్థమేంటిది? దేవుడే కాదు, నా మాట వినువారెవరో నేను వారి మాట వింటాను, వారికి నేను దేవుడనై ఉంటాను. ముందు ఆయన మాట వినడం నేర్చుకోవాలి. మాట వినుట అంటే పొయ్యి మీద అన్ని ఏంటిది అన్నం పొంగుతుంది చూసి రమ్మనంటే చూసొచ్చుడు కాదు, వెళ్ళి మా ఏంటిది మూత తీసి రావాలి, పొంగకుండా చూసి రావాలి. వెళ్ళి అన్నం పొంగుతుంది అయ్యా చూసి రాపమ్మన్నాడు, చూసిన అమ్మ పొంగుతుందని అంటే అర్థం ఏంటిది? మన పరిస్థితులు అట్లనే ఉన్నాయి. అన్నం మీద చూసి రాపో పొంగుతుందని అంటే వెళ్ళి చూసేస్తున్నాం, మూత తీయట్లేదు. అంటే వినడము అని అంటే అర్థం ఏంటిది అని అంటే వింటున్నాం, అవి మన శరీరములో పాటించడము మానుకున్నాం. మన శరీరములో అవి ఇముడటం లేదు, వాటి మీద దృష్టి రావట్లేదు. మాట వినాలి అని అంటే ఓహో నచ్చినవన్నిటికీ టిక్కు కొడుతున్నాం, నచ్చని వాటిని మాత్రము పక్కన పెడుతున్నాం. నా ఆజ్ఞలు పాటించనంటే అవి నచ్చవు. ప్రియులారా, దేవుని నమ్ముకున్నాను కాబట్టి సిగరెట్ మానుకున్నానని ఏదో పెద్ద త్యాగం చేసినట్టు మాట్లాడతాం. అది త్యాగము కాదు. అసలు త్యాగం ఏమిటి? దేవుని మాటకు లోబడుట అసలు త్యాగము. దేవుని మాటకు లోబడుట అనగా ఆయన ఏమేమి చెప్పాడో దానిని నీవు పాటించుట. మార్కు భక్తుడు ఒక మాట తెలియజేస్తున్నాడు. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయములో ఒక చక్కటి సంగతిని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పన్నెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదవండి. మార్కు సువార్త పన్నెండు ముప్పై మూడు
పూర్ణ హృదయముతోను,
ఏంటిదట? పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను
పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతోను ఆయనను ప్రేమించుటయు ఒకడు తన్ను తన్ను వలె తాను పొరుగువానిని ప్రేమించు.
ఏంటిదట? పూర్ణ హృదయముతోను పూర్ణ వివేకముతోను పూర్ణ బలముతోను ఆయన ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగు వానిని ప్రేమించుటయు సర్వాంగ హోమముల కంటెను బలుల కంటెను ఏంటిదట? అధికమని ఆయనతో చెప్పెను.
ఆయన
ఏంటిది ఏంటిదట? పూర్ణ హృదయముతో ప్రేమించుట, పూర్ణ బలముతో ప్రేమించుట. చాలామంది ఏమంటారంటే, అయ్యా తెల్ల బట్టలు కట్టుకోవడం మాకు ఇష్టము కదా, మేము కట్టుకుంటాం. ఇంకా కానుకలు అర్పించుట మీకు ఇష్టము కదా, అర్పిస్తాం. మేము దీవించబడాలంటే మేము కానుకలు అర్పిస్తాం. మేము ప్రత్యేకంగా కనబడాలి అని అంటే తెల్ల వస్త్రములు కట్టుకుంటాం. మా మాట బాగుండాలి కాబట్టి మృదువుగా మాట్లాడతాం. కానీ ఒకవేళ దేవుడు కోరాడు అనుకోండి, నాలుగు ఏటలైనా తెంపుతాం. దేవుడు కోరితే నాలుగు ఏటలైనా తెంపేసి భోజనాలు పెడతాం. దేవుని కొరకే కదా చేసింది, చేసేదంతా దేవుని కొరకే కాబట్టి ఎలాగైనా చేస్తాం. కానీ ప్రియమైన వారలారా, దేవుని కొరకే చేస్తాము. కానీ దేవుడు అన్నాడు, మీ నైవేద్యములను మీ బలులను నేను అంగీకరించడము లేదు. మరి ఏమి కోరుతున్నావు అని అంటే, నీ పొరుగు వానిని నిన్ను వలె ప్రేమించుకోవాలి. నీ పొరుగు వారిని ప్రేమించడం నిన్ను వలె. నీ పొరుగు వారిని ఎలా ప్రేమించుకోవాలట? నిన్ను వలె ప్రేమించుకోవాలి. నిన్ను వలె అంటే ఏంటిది? నీలో నీకు ఎలాంటి ప్రేమ ఉంటుందో, నీ గాయం అవుతే బాధేస్తుంది, నొప్పి కలిగితే నీకు బాధ కలుగుతుంది, ఆయాసం ఇస్తే నీ అలసిపోతే సేద తీరుతావు, నీకు ఏదైనా బలహీనతలు వస్తే కాస్త రెస్ట్ తీసుకుంటావు, మందేస్తావు, ఏదైనా మట్టి అండితే సోపుతో నువ్వు కడుక్కుంటావు, ఏదైనా అశ్లీలమైనది ఏదైనా చెడుదైనా నీ కాళ్ళకంటింది అనుకో తులుపుకుంటావు, కడుక్కుంటావు. ఆపదస్తే నిన్ను నీవు బాగు చేసుకుంటావు. ఓ గోలు వేసుకుని ఏదో ఒకటి గ్లూకోజ్ పెట్టుకొని ఏదో రకంగా నిన్ను నీవు బాగు చేసుకుంటావు. ఇది అంతా ఏంటిదనంటే నీ మీద నీకున్న ప్రేమ. హల్లెలూయా. నీ మీద నీకున్న ఒక ప్రేమ, ఆ ప్రేమ ఎదుటి వ్యక్తి మీద చూపించాలి అన్నాడు దేవుడు. కానీ బలులు అర్పించడములో చూపెడుతున్నాం, నైవేద్యములు పెట్టడములో చూపిస్తున్నాం, ప్రేమను పంచడములో చూపెట్టట్లేదు. ప్రేమించడములో లోపములు, పూర్ణ హృదయముతో ప్రేమించము. నా శరీరముగా నేను ప్రేమించాలి. నా భార్య అయితే నేనేం చేయాలి? ఆమె నా భార్య కాబట్టి నా శరీరము వలె నా సొంత శరీరమును చూసుకున్నట్టు నా భార్యను చూసుకోవాలి, నా పొరుగు వాడిని చూసుకోవాలి, నా పక్కింటి వాడిని చూసుకోవాలి. ఇది ప్రేమను పంచడములో లోపం ఉండకూడదు. కానీ నైవేద్యములను పెట్టే దాంట్లో పెడుతున్నాం. బలులు అర్పిస్తున్నామా? అర్పిస్తున్నాం.
కానుకలు అర్పిస్తాం, అన్నీ చేస్తామండి. కానీ సొంత శరీరము వల్లే ప్రేమించము. సొంత భార్యను ప్రేమించడములో, సొంత భర్తను ప్రేమించడములో లోపాలు ఉంటాయి. పక్కింటి వాడిని ప్రేమించడంలో, ప్రేమను చూపడములో ప్రేమ స్వార్థాలు ఎక్కువైపోయాయి. భక్తుడు అన్నాడు పూర్ణ హృదయముతో. మొదటి సమూయేలు గ్రంథములో భక్తుడు ఒక మాట తెలియజేస్తున్నాడు. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచన భాగం చదవండి. మొదటి సమూయేలు పదిహేను ఇరవై రెండులో ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు భక్తుడు సమూయేలు.
సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞలు ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు
అందుకు సమూయేలు ఆ తాను సెలవిచ్చిన ఆజ్ఞలను ఒకడు గైకొనుట వలన
యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించి
ఆ ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించున ఆలోచించుకొనుము.
ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే
బలుల బలులను అర్పించుట కంటే ఆజ్ఞలను గైకొనుటయు
ఆజ్ఞలు గైకొనుటయు పొట్టేలను కొవ్వును అర్పించుట కంటే
పొట్టేలను అర్పించుట కంటే ఆయన మాట వినుటయు శ్రేష్టము.
మాట వినుటయు శ్రేష్టము.
హల్లెలూయా. బలులు అర్పించుట కంటేను నైవేద్యములు అర్పించుట కంటేను ఆయన మాట వినుటయే శ్రేష్టము. ఆ మాట వినము. అవసరమైతే సంఘమంతటికి భోజనాలు పెట్టడానికి కూడా మనం రెడీ అవుతాం. అవసరమైతే సంఘమునకు ఏదైనా చేయడానికి రెడీ. దేవుని కొరకు వంద మైళ్ళు నడిచిపోదామంటే నడుస్తామండి. కొన్ని ప్రాంతాలలో ఇప్పుడు విజయవాడలు కావచ్చు, తమిళనాడులు కావచ్చు, అక్కడ నడుచుకుంటూ రావాలంటే కొన్ని వందల మీటర్లు, కొన్ని మీటర్లు, కొన్ని కిలోమీటర్లు నడిచి మోకాళ్ళ మీద పొర్లు దండాలు పెట్టే క్రైస్తవులు ఉన్నారు. పొర్లు దండాలు పెట్టే క్రైస్తవులు ఉన్నారు. ఇది చేయమంటే చేస్తారు. బుద్ధి మార్చుకోమంటే మాత్రం చేత కాదు. బుద్ధి మార్చుకోనరు. ఒళ్ళును ఊలం చేసుకోమంటే చేసుకుంటారు. పొర్లు దండాలు పెట్టాలనా సరే పెడదాం, పొర్లు దండాలు పెట్టడానికి రెడీ. భోజనాలు పెడదామా, నాలుగీటలైనా తెంపుదాం. బలులు అర్పించుదామంటే అర్పించుదాము, ఏదైనా చేద్దాం. కానీ నీ వైఖరి మార్చుకో, పొరుగువాడిని ప్రేమించమంటే అది మాకు చేత కాదయ్యా. అది బండెడు బా కట్టెలెత్తేదానికంటే బరువైనది. ప్రియులారా, ఇది మన క్రైస్తవుల వైఖరి అయి ఉన్నది. మార్చుకునే దగ్గర లేదు. ప్రేమించేటప్పుడు ప్రేమ లేదు, ప్రేమించడం మానుకున్నాం. నీకు నచ్చితేనే ప్రేమిస్తావు. కానీ బైబుల్ అన్నది నీ పగవాడినైనను ప్రేమించమన్నది. ప్రేమలో మనము లోపాలుంచుతాం. వాడు నాకు అన్యాయం చేసిండు కాబట్టి నేను ప్రేమించాను. ఆ దేవుడు అంటే న్యాయం చేస్తేనే ప్రేమించమన్నాడా దేవుడు?
ఇప్పుడు నా భార్య నా మాట వింటది కాబట్టి నేను ప్రేమిస్తున్నానయ్యా, వినకపోతే నేను ప్రేమించను ప్రేమించా అనే బైబుల్ ఉన్నదా? ఏమన్నా మాట విన్నా వినకపోయినా, ప్రేమించిన ప్రేమించకపోయినా, నీకు అన్నం వండి పెట్టినా వండి పెట్టకపోయినా నీవు తప్పకుండా నీ భార్యను ప్రేమించాలి. అది రూలు దేవుడు పెట్టాడు. కానీ మనము కొన్ని షరతులు పెట్టుకున్నాం. ఇది చేస్తేనే అది చేస్తాను, ఇది చేస్తే ఇంకోటి చేస్తాను, అది చేయకపోతే ఇది చేయను. ఈ షరతులు బైబిల్లో లేవు, దేవుని దగ్గర పని చేయవు. ఎలాగున్నను నీవు ప్రేమించడము ప్రేమించాలి. వాడు నాకు చాలా అన్యాయం చేసిండు కాబట్టి నేను ప్రేమించలేకపోతున్నాను, కానీ మంచోడైతే నేనెందుకు ప్రేమి మంచోడైతే ప్రేమించమన్నాను. ఏ భేదము లేదు, అందరూ అదే కదా దేవుడు వాక్యం చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు అని దేవుడే చెప్పబట్టి ఏ భేదము లేదు, అందరూ పాపం చేసిన వారు అని అంటే ఆడు మంచోడైతేనే ప్రేమిస్తాను ఉన్నదే ఏంది? వాడు నాకు అన్యాయం చేసిండనంటే అన్యాయం చేస్తాడు, వాడు అన్యాయం చేస్తాడు. ఎందుకు అన్యాయం చేస్తాడు? వాడు మట్టి మనిషి కాబట్టి, ఆమె మట్టి మనిషి కాబట్టి, మట్టితో చేయబడ్డది, బుద్ధి వంకరపోయింది, బుద్ధి బలహీనమైంది. నీవు దేవుని మాట వింటున్నావా? అయితే ప్రేమించు. ఇదే నాకు నచ్చదంటాడు భక్తుడు. ప్రభు నువ్వు ఇన్ని కండిషన్లు పెట్టద్దు, నైవేద్యం నైవేద్యములు పెట్టమంటే పెడతాం, బలులు అర్పించమంటే అర్పిస్తాం, ప్రేమించమంటే మాత్రం మా వల్ల కాదు. ప్రేమించడం అనేది చెప్పకు, మాకు కావాల్సింది ఏంటిది? నువ్వు మమ్మల్ని ఆశీర్వదించాలి, మేము నీకు కానుకలు అర్పించాలి. ఇదే కదా మన రూల్, మనం పెట్టుకున్న రూల్ అంటాం. కానీ దేవుని రూల్ అది కాదు. మళ్ళీ చదవండి సమూయేలు గ్రంథములో ఎన్నో అధ్యాయం చదువుతున్నారు మీరు? మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయము ఇరవై రెండు. మళ్ళీ చదవండి, మొదటి సమూయేలు పదిహేను ఇరవై రెండు.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చినట్లు ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులు అర్పించుట
అందుకు సమూయేలు ఆ ఆ ఆ ఒకడు దహన బలులను బలులు అర్పించుట వలన ఆయన ఏమైనా సంతోషించునా?
ఆయన సంతోష ఆలోచించుము.
ఆలోచించుము.
బలులు అర్పించుట కంటే
ఆ బలులు అర్పించుట కంటే ఆయన ఆజ్ఞలను గైకొనుటయే,
ఆజ్ఞలు గైకొను పొట్టేలను క్రొవ్వు
ఆ అర్పించుట కంటే ఆయన మాట వినుటయే శ్రేష్టము.
మాట వినుట.
హల్లెలూయా. మనం చేయాల్సింది ఏంటిదంటే ఆయన మాట వినుట. అది తప్ప మిగతా అన్నీ చేస్తున్నామే, అది తప్ప అన్నీ చేస్తున్నాం. ఆయన మాట ఏంటిది? శత్రువును ప్రేమించుమని. అది మనకు రాదు, గానే పోతుంది. ఆయన ఏమి చేసినా నువ్వు ఏమి చేయకపోయినా నువ్వు ప్రేమించాలి. దేవుడు నాకు మేలు చేస్తే నేను ప్రేమిస్తున్నాను, మేలు చేయకపోతే? అందుకే చెప్తున్నాను, యేసయ్య దగ్గర ఏ మేలు జరగది.
ప్రియులారా, ఏమి జరిగినను ఏమి జరగకపోయినను, అర్థమవుతుందా? ఏమి చేసినా ఏమి చేయకపోయినా దేవుణ్ణి ప్రేమించగలిగిన భక్తులు కావాలి. ఈ ప్రాణం ఉన్నను ఈ ప్రాణం పోయినను నిన్ను ప్రేమించగలుగుతాను, ఎట్లయినను నిన్ను ప్రేమిస్తాను. నువ్వు మంచోడివైనా ప్రేమిస్తాను, నా దేవా నువ్వు మంచివాడవు కాకపోయినా నిన్ను నిన్నే ప్రేమిస్తాను. ఇలా అనేటోళ్ళు దేవుని భక్తులు. కానీ మనకెట్లుందంటే, ప్రభువా నువ్వు మేలు చేస్తేనే నేను ప్రేమిస్తా, నువ్వు మంచి చేస్తేనే ప్రేమిస్తా. మేము అనుకున్న పనులు జరగట్లేదు అయ్యగారు, అందుకే మేము రావట్లేదు. ఇదేంటిదో నాకు తెలియట్లేదు. మేము అనుకున్న పనులు జరగట్లేదు కాబట్టి మేము మందిరానికి రావట్లేకపోతున్నాము, మా పనులు అన్నీ జరుగుతలేవు. ఆయన జరిగిస్తేనే రావాలి అనేది రూల్ కాదు. నీ కొరకు మరణించి నీకు బదులుగా ఆయన మరణము పొంది నీకు విడుదలనిచ్చాడు చూడు, అందుకొరకు నువ్వు చేయాలి. ఇక ఏ మేలు అవసరం లేదు. అంతకంటే మేలు ఇంకేంటిది? రేపు చచ్చిపోతే సరాసరి పరలోకంలో ఉండడానికి నీకు అవకాశము, నీకు ఒక అవకాశం వచ్చింది. రేపు నేను కనులు మూస్తే నేను పరలోకములో కన్ను తెరుస్తాను. ఇది దేవుడు నాకు ఇచ్చిన గొప్ప మహద్భాగ్యము. అంతే. ఇంతకంటే మించేది ఆశీర్వాదము నేను కోరను, ఇంతకంటే మించిన ఆశీర్వాదం నాకేది అక్కరలేదు అని అనగలిగిన వారు దేవునికి కావాలి. హల్లెలూయా. కానీ మనకి మనమేం చేస్తున్నామంటే నైవేద్యములను బలులను సర్వము అర్పించి దేవా నువ్వు ఆనందపడతాను తండ్రి అంటున్నాం. మనమే ఫిక్స్ అయిపోతున్నాం, నీవే ఆనందపడతావు. ఆయన ఆనందపడట్లేదు. నా మాట వినుటయే శ్రేష్టము, అంతకంటే మించినది ఇంకేది లేదు. యిర్మీయా భక్తుడు మరల మనకు ఒక సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు. యిర్మీయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము నలభై రెండవ అధ్యాయములో ఒక చక్కటి సంగతిని నేర్పిస్తూ ఉన్నది. ఆరో వచనం అనుకుంటాను, ఒకసారి చదవండి. యిర్మీయా నలభై రెండు ఆరు.
కలుగునట్లు
నాకు మేలు కలుగునట్లు,
మన దేవుడైన యెహోవా మాట వినువారమై
ఏంటిదట? మాకు మేలు కలుగునట్లు మేము మా దేవుడైన యెహోవా మాట వినువారమై, అది మేలే గాని కీడే గాని మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయములో మా మన దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకు విధేయుల మగుదుము.
మేలే.
హల్లెలూయా. అది ఎలాంటిదట? అది మేలైనను అది కీడైనను యెహోవా మాటే. ఎంతమంది అనగలుగుతున్నారండి? దేవుడు మేలు చేసుడే కాదు, కీడు చేసినను ఆయన మాట మేము తప్ప ఇంకొక మాట వినము. గిట్లాంటి వారు కావాలి దేవునికి. మనకెట్లున్నదో ఆయన మేలు చేస్తే మనం చేస్తాము. మనకు ఒక బాగా పెద్ద సామెత వస్తుందండి, ఈ చేయి ఆడితే ఈ చేయి ఆడితే ఆ చేయి ఆడుతుంది, ఇదే ఆడకపోతే అది ఎక్కడి నుంచి ఆడుతుంది? కాబట్టి ముందు ఆయన చేయి ఆడాలని తర్వాత నా చేయి ఆడుతుంది. ఇది మనం అలవాటు చేసుకున్నాం. కానీ దేవుడు అన్నాడు ఏంటిదనంటే, నేను ఎలా ఉన్నను నీవు ప్రేమించాలి. యిర్మీయా భక్తుడు అంటాడు ఎట్లా, మీకు మేలే కానీ అది కీడే కానీ మా దేవుని మాట తెలుపుతాము, మీరు కీడైనను అనుభవించండి, మేలైనను అనుభవించండి. దేవునికి అంటే ఇంపార్టెంట్ ఏది కాదు. ఆయన కీడు చేద్దామని అనుకున్నాడు అనుకోండి, ప్రభువా నాకు కీడు వచ్చునుగాక, ఇది ధైర్యం అంటారు. కానీ ప్రతిసారి మేలే అనుభవించాలనేది కాదు. నీకు మేలు ఎప్పుడు జరగాలో ఆయనకు తెలుసు. కానీ నువ్వు అన్నింటిలో సమపాలలో ఉండగలిగిన మనసుంటే నీకు మేలు జరుగుతాయి. అస్తమానం మేలే కోరుతున్నావు వాటిది దొరకది. అస్తమానం మేలు కాదు. ఏమి జరిగినను ప్రభువా, ఈ ప్రాణమున్నను ఈ ప్రాణం పోయినను నీకు తప్ప నాకు వేరే దారి లేదు, నీవే దేవుడు, నీకు తప్ప నాకు వేరే గత్యంతరము లేదు, నీవు నన్ను ప్రేమించుచున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కొన్నిసార్లు నీ ప్రేమ నాకు అందకపోయినను నా ప్రేమ నీకు చూపుతాను. బదులు ప్రేమ చూపగలిగిన వారము కావాలి. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచన భాగంలో అన్నాడు కదా, అట మన ప్రభువైన యేసు క్రీస్తును శాశ్వతమైన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించువారు. మేలున్నా ప్రేమించడమే, శాపమున్నా ప్రేమించడమే, మేలు చేసినా ప్రేమించడమే, మేలు చేయకపోయినా ప్రేమించడమే. యేసును ప్రేమించడములో లోపము లేని ప్రేమ కనపరచాలి. అది భక్తుని విధి, భక్తుని ధర్మము. ఏమి చేసినను ప్రభువా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. అది మనము చేయాలి. సర్వము సరి చేసుకోగలిగిన మనసు నీవు పెట్టు కానీ దేవా నీవెందుకు మేలు చేయట్లేదు ప్రభువా అని అనడము కాదు. తండ్రి నీ వలన నేను మేలే కాదు కీడును అనుభవించ తగుతుంది. మేలు కాకపోయినా కీడు అనుభవించిన మంచిదే. నేను కీడైనను అనుభవిస్తా కానీ మేలు నాకు అదొక్కటే ఆశించడం లేదు. అందుకే అన్నాడు శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమించేవారు అన్నాడు. మనకు ఒక్కటే తెలుసు, శాశ్వతమైన ప్రేమతో నీవు ప్రేమించు. దేవుడు అన్నాడు కదా అన్న, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి విడవక నా ఎడల నీ ఎడల కృపను చూపుచున్నాను. శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమించడమే కాదు, సేమ్ బదులు అడుగుతున్నాడు, శాశ్వతమైన ప్రేమతో మీరు కూడా నన్ను ప్రేమించాలి. ఇందులో మేలులుంటాయి, కీడులుంటాయి. అందుకే ఏమన్నాడు యిర్మీయా, మేలైనను కీడైనను ఆయన మాట వినుడమే తప్ప మేరే వేరే దారి లేదు. ఇది అనగలిగిన వారే భక్తులవుతారు. ఇలాంటి వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఇలాంటి వారే దేవునికి అవసరము ప్రియులారా. ఆయన మేలు చేసినను కీడు చేసిన ప్రభువా నీకు మహిమ కలుగును గాక అని యోబులాగా చెప్పగలిగిన వారే భక్తులవుతారు. అందుకే యోబు భక్తుడయ్యాడు, అందుకే దావీదు భక్తుడయ్యాడు, అందుకే పౌలు భక్తుడయ్యాడు. నిలువరమైన నివాసము లేని వారము, పిడుగుద్దులు తింటున్నాము, ఆకలి దప్పులతో ఉన్నాము, కట్టుకోవడానికి బట్ట కూడా లేదు.
అయిన ప్రభువా నిన్ను ప్రేమిస్తున్నానంటాడు అపోస్తుడైన పౌలు. నిలువరమైన నివాసం లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కానీ దేవుణ్ణి ప్రేమించడంలో లోపం లేదు. ఏ లోపము లేకుండా యేసయ్యను ప్రేమిస్తాం. మేలు కొరకే కాదు, ఏది ఉన్నను ప్రభువా నిన్ను ప్రేమించగలిగిన మనసు నాకు కావాలి అని నీవు అడగడమే భక్తి. అది కావాలి ముందు. ఉంటే ఉంటాయి, పోతే పోతాయి. యోబులు కరువైపోయారండి, యోబు భక్తులు లేరు. ఏది ఉన్నను ఏది లేకపోయినను ప్రభువా నీవు ఇచ్చువాడవు, ఇయ్యకపోయినను నీకు మహిమ కలుగును గాక నగలిగిన భక్తి దేవుడు కోరుతాడు. రేపు రెండంతల ఆశీర్వాదం మరలా దేవుడు ఇవ్వగలుగుతాడు. అది చేయగలిగిన వాడు కావాలి, అలా ఉండగలిగిన వారు కావాలి ప్రియులారా.